ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఎనభై ఎనిమిదవ భాగము. నిన్న వశిష్ఠ మహర్షి మనస్సును జయించేటువంటి సాధనాలని గురించి వర్ణిస్తూ ఉన్నారనమాట. ఏ ఆ నేపథ్యంలో రామచంద్రుల వారికి సందేహం కలిగింది. అడుగుతున్నారు ఏమని? మహర్షి, ఈ మనస్సు అనేది అవిద్య వలన వచ్చింది అని అంటున్నారు కదా, బాగానే ఉంది. మనసు అనేది అవిద్య వలనే పుట్టింది, మన అవిద్యలోంచే మనసు పుట్టింది అంటే అవిద్యలో ఉన్నటువంటి ఆ వాసనల వలనే ఆలోచనలు, ఆలోచనలు అంటేనే మనస్సు అనమాట పుట్టింది అని చెప్తున్నారు. కేవలం మనోనాశనానికి కృషి చేసినట్లే, మనస్సుని నశింపజేసే అమనస్క స్థితికి తెచ్చుకునే తెచ్చుకుంటే మనోనాశనానికి కృషి చేస్తే అవిద్య తొలగిపోతుందా? దయచేసి నాకు వివరించండి అని ఒక ప్రశ్నని వేశారు రాముల వారు. వశిష్ఠ చెప్తున్నాడు, రామా, లోకంలో నాయనా నువ్వు మామూలుగా చూస్తుంటావు కదా, చీకటి ఉంది, చీకటిని పోగొట్టాలంటే నువ్వేం చేస్తావయ్యా? చీకటిని పోగొట్టాలంటే ఏం చేస్తాం? ఆ చీకటిని తిడుతూ కూర్చుంటే చీకటి పోతుందా? చీ చీకటిని దూషిస్తూ కూర్చుంటే పోతుందా? పోదు కదా. చీకటి పోవాలంటే ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగిస్తూనే చీకటి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అంటే చీకటికి వ్యతిరేకమేది? వెలుగు. వెలుగు వస్తూనే వెలుగు వెలిగి వెలిగింది అంటేనే చీకటిగా పారిపోతుంది అన్నమాట. అలాగే అవిద్యకు వ్యతిరేకం ఏది అంటే విద్య. అవిద్యని ఎలా పోగొట్టుకోవాలంటున్నావు కదా, అవిద్యను పోగొట్టుకోవాలంటే విద్య. దానికి అంటే అజ్ఞానం, అవిద్య అన్నా అజ్ఞానం అన్నా కారణ శరీరం అన్నా అన్నీ కూడాను ఒకే అర్థాన్ని ఇచ్చేటివి. అవిద్యకు వ్యతిరేకమేది విద్య, అజ్ఞానానికి అజ్ఞానానికి వ్యతిరేకమేది జ్ఞానం అన్నమాట. జ్ఞానాన్ని నువ్వు కనుక పొందినట్లయితే, అంటే జ్ఞానం పొందడం అంటే ఏమిటి? నీ స్వరూపాన్ని నువ్వు కనుక గుర్తించినట్లయితే, నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవడమే జ్ఞానం అనమాట. అలా తెలుసుకుంటే నువ్వు అజ్ఞానం ఆల్పినట్టు వెళ్తుంది. కాబట్టి అవిద్య పోవాలంటే ఒకే ఒక ఉపాయం అయ్యా. ఏంటా ఉపాయం అంటే జ్ఞానాన్ని పొందడం. జ్ఞానాన్ని పొందడం అంటే నీ స్వస్వరూపాన్ని నీవు, ఆత్మస్వరూపాన్ని నీవు తెలుసుకోవడమే. ఏంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం అంటే? ఉన్నది ఒకే పరమాత్మ చైతన్యము, అది నాలో ఉన్నది, అదే సర్వత్రా వ్యాపించి ఉన్నది, సమంగా ఏకంగా ఉన్నది అదే అన్నటువంటి ఆ భావాన్ని తెలుసుకోవడమే ఆ జ్ఞానాన్ని పోగొట్టుకోవడం అన్నమాట.
కాబట్టి rama, ఇంకిక్కడే ఒక ఒక కొత్త నిర్వచనాన్ని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఏంటంటే కోరికయే అవిద్య అంటున్నారు. డిజైర్ అన్నది అవిద్య అంటే అట్లా చా కొంచెం మూలంలోకి వెళ్తే అదే కదా, కోరిక ఎట్టొస్తుంది, డిజైర్ కోరిక ఎట్టొస్తుంది, వాసన నుంచి. వాసన ఎక్కడుంది? అవిద్య అంతే. అది బండగా చెప్పేశాడు, మొద్దుగా చెప్పేశాడు అనమాట మహర్షి. కోరికే అవిద్య. ఆ కోరికగా నశించినట్లయితే అవిద్య నశించినట్లే. అవిద్య నశించింది అంటే నీకు మోక్షం అదేనయ్యా. సంకల్పాలు కన మానుకుంటే నీకు ఆ మోక్షం అనేది కరతలామకం అవుతుంది, చేతిలో ఉసిరికలాగా నీకు కనపడుతుందయ్యా. మనసులో ఎప్పుడైతే కోరికలు వాసనలు నశిస్తాయో అప్పుడు ఏంటంటే చైతన్యం ఉదయించడం ఏంటి, ఆల్రెడీ ఉందాడు, చైతన్యమే ప్రస్ఫుటం అవుతుందన్నమాట. ఆ చైతన్యం ఎప్పుడైతే ఉదయించిందో అవిద్య నశిస్తుంది. అంటే వెలుగు ఎప్పుడు వచ్చిందో చీకటి వెళ్ళిపోయింది. నీ జ్ఞానం ఎప్పుడు కలిగిందో అజ్ఞానం ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సూర్యుడు ఉదయిస్తానే రాత్రి ఎక్కడికో పారిపోయినట్లు వివేకం అనేది పొడసూపగానే అవిద్య దానమ్మట అదే అంతరించి పోతుంది rama. కాబట్టి ఆలోచనలని పరిత్యజించడమే నా బాబు అవిద్యానాశనానికి ఒకే ఒక ఉపాయం. ఏదంటే ఆలోచనల్ని నశింపజేసుకోవడమే, ఆలోచనల్ని పూర్తిగా పరిత్యజించడమే, ఆలోచనల్ని లేకుండా చేసుకోవడమే అవిద్యకి, అవిద్యానాశనానికి మార్గం అన్నమాట. ఇంకా నిన్న చెప్పాడు కదా, భోగ వాసనలు, భేద వాసనలు, భావ అభావాలు, వీటిని కూడా పరిత్యజించాలి. నిన్న చెప్పాం, భేదవాసనలు పోవాలి, భోగవాసనలు పోవాలి, భావ అభావాల్ని పరిత్యజించడం కూడాను. అలా సాధన చేసినట్లయితే బాగా అప్పుడు నీకు అవిద్య నశిస్తుంది. సరే, రాముడు మధ్యలో ఇంకొక చిన్న ప్రశ్న వేశాడు, ఎక్కడ చూడాలి అంటున్నాడు. ఈ అవిద్యను ఎక్కడ చూడాలంటే ఎక్కడ చూడాలి అని అంటే వశిష్ఠ మహాదేవుడు విచిత్రమైన సమాధానం ఇస్తున్నాడు. నువ్వు ఎక్కడైతే కళ్ళు తెరిచి ఇది పలానా ఇది అది అని చూస్తున్నావంటే అదంతా చీకటే అంటున్నాడు. మన మన యొక్క నిర్వచనం మారిపోతుంది వెలుగుకి చీకటికి. ఇక్కడ మామూలుగా మన కంటికి ఏది కనపడకపోతే అది చీకటి అంటున్నాం. చీకటి అంటే వెలుతురు లేనప్పుడు ఏమీ కనపడి చీకటి అంటున్నాం. కంటి అని కనప ఏమీ కనపడకపోతే మనం చీకటి అంటున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే వేదాంత పరిభాషలో వశిష్ఠ మహర్షి చెప్పింది, కంటికి కనపడుతూ ఉందంటే అది చీకటి అంటాడు. ఫలానా ఫలానా ఫలానాగా కనపడుతుంటే అది చీకటి అంటాడు. ఫలానా ఫలానా కాకుండా అందులో సామాన్యమే కనపడితే అది వెలుగు. వెలుగు ఏదంటే నీవే, నువ్వు అంతా సామాన్యంగా చూ చూడగలిగితే అప్పుడు అది వెలుగు. ఇది అది అని చూస్తున్నావంటే నువ్వు చీకట్లో ఉన్నట్టే లెక్క అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. చిత్రమైనటువంటి నిర్వచనాలు ఇస్తున్నారు ఇక్కడ చీకటికి వెలుగుకి. మరి అది ఎలా పోతుందయ్యా అది అంటే, ఆ చీకటి ఎలా పోతుందయ్యా అంటే, నువ్వు ఆత్మస్వరూపంగా చూడవయ్యా. ఫలానా ఎందుకు చూస్తావు, ఇది అదే ఇది అని ఆ చిటికి ఈ కుండి ఆ స్తంభము ఈ కమ్మి అని ఎందుకు చూస్తావు? అన్నిట్లో ఉన్నది ఆత్మస్వరూపంగా చూడు, అప్పుడు అంతా వెలుగే.
ఇదం ఇదం అనేది వదిలేసి అహంగా చూడు, నేనే, అంతా నేనే, కుండీ నేనే, గోడ నేనే, కమ్మి నేనే. ఇవి అన్నీ మనం చెప్పుకుంటున్నాం, మహర్షి చెప్తున్నాయి. అనుభవానికి రావాలి, మనకు రాలేదు, లేదు మనకంత ఇంకా. అర్థమైందా? ఇవన్నీ నేనే అని అహం అహం భావనని అన్ని ఇదం అనే ఇది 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 అనేది కాకుండా అహంగా చూడు. ఇదం అనే చీకటి పోయి అహం అనే వెలుగు పైకి వస్తుంది. అప్పుడు ఇదం అనేది ఇది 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 అనేది అహంకారం, నేనే అంతా ఉన్నదన్నది వెలుగు. వెలుతురు వస్తే చీకటి పోతుంది. ఇదయ్యా దీనికి ఉపాయం అంటున్నారు మహర్షి. ఇంకో క్వశ్చన్, వెంటనే ఇంకో ప్రశ్న రాముల వారు అంటున్నారు, గురుదేవా అవిద్యా నాశనంతో ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది అంటే ఆత్మ సాక్షాత్కారానికి దారి ఏది అంటే అవిద్యా నాశనమే అన్నారు కదా, మరి ఆత్మస్వరూపం ఎలా ఉంటుందయ్యా? మళ్ళీ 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 ప్రశ్నలు వేసిన ప్రశ్నలే వేస్తున్నారు రాముల వారు. దాన్ని చెప్పండి అంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆత్మను గురించి కొంత ఒక్క బా కొద్ది భాగాన్ని మళ్ళీ రిపీట్ చేయాలి. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సింది ఆత్మని, తెలుసుకోవాల్సింది బ్రహ్మాన్ని, తెలుసుకోవాల్సింది ఆ పరమాత్మని. అందుకనే మళ్ళీ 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 ఏదో ఒక క్వశ్చన్ని రాముల వారి చేత అడిగించి మళ్ళీ తిరిగి సమాధానం చెప్తున్నారు మహర్షి. ఇప్పుడు చెప్తున్నాడు ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంటి అనేది కొద్ది కొద్ది మాటల్లో చెప్తున్నాడు మహర్షి. ఎలా ఉంటుందయ్యా? సర్వవ్యాపకమైనటువంటి ఒకే చైతన్యము, అన్నింటా ఫలానా ఫలానా కాకుండా అన్నింటా ఉన్నటువంటి చైతన్యము పరమాత్మ. సర్వవ్యాపకమైనటువంటి చైతన్యమే పరమాత్మ. ఆత్మ సర్వవ్యాపిగా ఉంటుందయ్యా, అఖండంగా ఉంటుంది, ఖండాలు లేదు, ఎక్కడా బ్రేక్ అనేది ఉండదు, బ్రేక్ అనేది ఉండదు అనమాట. సర్వగతంగా ఉంటుంది, అన్నింటా ఉంటుంది, సర్వగతంగా అఖండంగా సర్వవ్యాపిగా ఉంటుంది పరమాత్మ. ఆ చైతన్యాన్ని ఆత్మ అంటున్నాం. ఆ చైతన్యం ఏమవుతుంది? సామాన్యంగా పరచు సమంగా ఉంటుంది, అంత ఎక్కడ హెచ్చు తగ్గులు, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉండదు, అంత సమంగా వ్యాపించి ఉంటుంది. ఆ చైతన్యం ఎట్టాది? ఒక చిత్ ఘనము అంటాడు. చిత్తు ఘనము అంటే ఒక గట్టి దిమ్మ, ఇనుప దిమ్మని ఒక దాన్ని చూస్తే ఇనుము, ఆ దిమ్మలో ప్రతి కణము ఇనుమే అయి ఉంటుంది. అలాగా ఈ చైతన్య ఘనంలో అంతా చైతన్యమే, వేరే పదార్థం ఏ ఒక్కరవ కలిసి ఉండదు. మనం ఈ కమ్మలు తేయాలంటే ఏదో రాయో వెండో కలిపి చేస్తారు. ఇది చైతన్యం, ఈ చైతన్యంలో కొంచెం ఈ బంగారులో కొంచెం రాయి కలుపుతారు, అలా ఉండదు. చైతన్యం ఘనము అంటే బంగారు ఘనము అంటే ఏముంటుంది? బంగారు బిస్కెట్ అని ఉంటుంది, బిస్కెట్లో ఏం కలిసి ఉండదు, అది చైతన్య ఘన, అది బంగారు ఘనం, ఆ బంగారు బిస్కెట్ లాంటిది అనమాట చైతన్య ఘనం. అంతా ఘనమే, దాంట్లో విజాతి, దానికి విజాతీయమైనది ఏది ఇక్కడ ఉండదు. కాబట్టి వేరేది ఏదీ లేదు కాబట్టి అది ఏకం, ఏకం విజాతీయమైనది ఏది లేకపోతే ఏకమయ్యాది చైతన్యము. అది ఏకము అనేటువంటి అనుభూతి వేరేది లేదు కాబట్టి మనకు ఆ అనుభూతి కలుగుతుంది. అది ఏం వేరేది లేదు, అంతా ఉన్నది ఒకటే, అది అద్వైత అనుభూతి, ఉన్నది ఒకటే అన్నటువంటిది. రామా నీకు మళ్ళీ మళ్ళీ ఏది పుట్టలేదు, ఏది పోను లేదయ్యా, ఒకటి రాను లేదు, ఒకటి పోను లేదు.
ఇవన్నీ కూడాను రాకలు పోకలు షడ్భావ వికారాలు. కానీ ఈ షడ్భావ వికారాలు, రాకలు పోకలు అవి ఇవి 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 ఏమీ ఉండవు ఆ చైతన్యంలో. అంత సామాన్యంగా ఉంటుంది. మహాసామాన్యం అంటాం. అన్ని సామాన్యాలకు సామాన్యం ఇది. చెప్పుకున్నాం కదా, సామాన్యం అంటే చెక్క నుంచి బల్ల, కిటికీ, మేజ అన్నీ వస్తాయి. వీటని బల్ల, మేజ, కిటికీ వీటన్నిటికీ సామాన్యం ఏదంటే చెక్క. ఆ చెక్కకి ఇనుముకి అన్ని సామాన్యాలకి సమానం, మహాసామాన్యం పరమాత్మ. అర్థమైందా? మహాసామాన్యం, చిత్ ఘనము. అర్థమైందా? కాబట్టి విశేషాలన్నీ విశేషాల రూపంగా కనపడుతున్నటువంటిది అంతా కూడాను అందులో ఉన్న సామాన్యమే. ఎక్కడ ఈ తరుగు అనేది లేదు. అవ్యయం అంటాం అనమాట. చైతన్యం చే ఈ చైతన్య స్వరూపం ఎలాంటిదయ్యా అంటే చేత్యం లేని చిత్ స్వరూపం, మలినం లేని. మలినాలంటే ఏంది? అవిద్య, కామ, వాసనలు, నామ రూప జగత్తు, క్రియలు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు, వృత్తులు, వాసనలు, ఇవన్నీ చేత్యం, మురికి. ఆ మురికి లేనటువంటి ఘనం చైతన్య ఘనం ఇది. ఏ వికారాలు లేనటువంటిది ఇది. అయితే ఆ వికారాలు లేని దాంట్లోంచి వికారంతో కూడిన ఆత్మ పుట్టింది. అర్థమైందా? అంతకు మునుపు ఏం వికారం లేదు, అది మళ్ళీ ఇప్పుడు వికారంతో కనిపించింది. మళ్ళీ ఇప్పుడు మనసు మళ్ళీ లయం అయిపోయినప్పుడు వికారాలు లేకుండా ఆ వికారం అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ ఒక విశిష్ట వశిష్ఠ మహర్షి ఒక అద్భుతమైనటువంటి ఒక సందేహాన్ని, ఆయనకే వచ్చిన సందేహాన్ని వదిలేస్తున్నారు. ఏంటంటే, అయ్యా అసలు వికారాలే లేని, చలనమే లేని ఆ చైతన్యంలోంచి చలనం గల వికార రూపమైన మనసు వచ్చింది. ఆ చైతన్యం శుద్ధ చైతన్యము దీని వెనక ఎందుకు పరిగిందయ్యా? అసలు ఈ చైత్యం ఎందుకు తనకు తాను కల్పించుకొని దాని వెంట పడి ఈ విధంగా తయారైంది మనసుగా? ఏంది నాకే అర్థం కావడం లేదంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నాకే అర్థంగా జ్ఞానం జ్ఞానంగా ఉండక ఈ గేయంగా ఎందుకు మారింది? జ్ఞానంగా ఉండక దాంట్లోంచి ఆ వికారంతో కూడిన మనసుని ఎందుకు బయటకు బయటకు వచ్చేట్టు చేసింది? ఎందుకు చేసిందంటే మననా త్రాయతే మనహ, మననమే దానికి కారణం. మనసు మనం అంటే సంకల్పించడమే. సంకల్పించింది ఎందుకు సంకల్పించిందో, ఎలా సంకల్పించిందో నాకు అర్థం కావడం లేదని వశిష్ఠ మహర్షి ఎందుకు అసలు పోయి జ్ఞానం ఎందుకు ఈ విధంగా ఆ విధంగా చేత్యం వైపు వెంట పడింది, ఎందుకు ఆ మనసుగా మారింది అన్నది నాకే అర్థం కావడం లేదు అంటున్నాడు. కాబట్టి ఫైనల్గా ఏం చెప్తున్నాడు మహర్షి? సంకల్పాల వల్లనే అంతా వచ్చిందయ్యా, సంకల్పాలు లేకపోతే అంతా పోతుందయ్యా, సర్వం సంకల్ప. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంది rama అంటే సంకల్పాలు లేకుండా చేసుకో, ముళ్ళుని ముళ్ళుతోనే తీసేయవయ్యా అని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల వారికి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.